ఈరోజు మేము bodhan kallugeetha karmikulu Andhra Pradesh kallugeetha కార్మిక సంఘానికి సంబంధించిన ఎనిమిది ఎకరాల ఆరు గుంటల ఈతవనం భూమి ఉంటుంది bodhan శివారులో పసుపాగు దగ్గర. ఈ భూమి పేరు మార్చుకోవటానికి కొంతమంది పైరవికారులతోని మొన్న జిల్లా కలెక్టర్కు కలిసినట్టు మాకు సమాచారం ఉంది. మేము సార్కు ఇక్కడ జిల్లా నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మెమోరాండం ఇచ్చి ఒకటే కోరినాం, ఆ పేరు మార్చద్దు, ఏపీ kallugeetha కార్మిక సంఘం దాని మీదనే ఉండాలా, అది పేరు మార్చినట్టయితే కొంతమంది అమ్ముకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేరు మారదని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. గతంలో కార్మికుల పేరు చెప్పి అదేవిధంగా దాని పక్కకు ఉన్నటువంటి తొమ్మిది ఎకరాల భూమిని అమ్ముకున్నటువంటి పెద్ద మనుషులు ఉన్నారు, బుర్కా శంకర్గౌడ్, టి రామాగౌడ్. ఆ రోజు ఇదే కార్మికుల పేరు చెప్పి కొన్నటువంటి భూమి తొమ్మిది ఎకరాల భూమి, కళ్ళు దుకాణాల స్థలాలు, కళ్ళు డిపో వ్యాను ఇది అమ్ముకున్నారు. అమ్ముకొని తను తాను వాళ్ళు ఆస్తులు అంతస్తులు కూడా కట్టుకున్నారు. కార్మికులు కార్మికులుగా మిగిలిపోయారు. కాబట్టి ఈ భూమి కూడా అమ్ముకోవడానికి కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మా వాళ్ళ మా వాళ్లకు మా వెంబడి ఉన్న వాళ్ళకు అందరికీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. పోవద్దు, ఎక్కడికి పోవద్దు, పోతే మేము జీతాలు ఆపేస్తాం, లేకుంటే సభ్యత్వం తీసేస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి అని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మా యూనియన్ పరంగా ఖచ్చితంగా ఈ భూమి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ kallugeetha కార్మిక సంఘం మీద ఉన్నటువంటి భూమి, దీనిపైన దీని జోలికి వస్తే మాత్రం ఎంతకైనా యాడగా సిద్ధమని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ భూమి పైరవికారులు మార్చుకొని చెప్పేసి కుట్రలు చేస్తుంటే సార్కు వివరణ ఇచ్చినాం. సార్, ఈ భూమి కార్మికులది, కార్మికులకే దక్కాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ kallugeetha కార్మికుల సంఘంలో సభ్యులు అందరి భూమి అది అందరికీ దక్కాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సార్ కోరినాం, ఖచ్చితంగా మేము దానిపైన ఎంక్వైరీ చేస్తామని సార్ సార్ చెప్పిండు. ఈ భూమి దక్కే వరకు కార్మికులు అందరికీ కూడా మేము చేస్తాం పోరాటం అని చెప్పేసి గుర్తు చేస్తూ, ఇంకొకసారి భూమి జోలి రావదని చెప్పేసి కూడా.